ఇంటింటికి వెళ్తున్నాము. ఎంతో ఆదరంగా మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడా. విజయం మీదేనమ్మా, మీరేమి కంగారు పడకండి అని చెప్పడం జరుగుతుంది ప్రతి ఒక్క చోట. అలాగే మీరు చూస్తే ప్రతి ఒక్క division head, B J P, T D P, Janasena యొక్క నాయకులు, కార్యకర్తలు అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వాళ్ళకి తెలిసిన కుటుంబ సభ్యుల్ని తీసుకొచ్చి బయటకు ముందే నుంచోబెట్టి వాళ్ళని మమ్మల్ని ఆహ్వానించేలాగా వారు చేస్తున్నారు. చాలా అద్భుతంగా మా ప్రచారం కొనసాగుతూ ఉంది. ఇక్కడ కూడా యథావిధిగా డ్రైనేజీ సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా చాలా మంది ఎదుర్కొంటున్న సమస్యలు పెన్షన్లు లేవని, వాళ్ళ పెన్షన్లు తీసేస్తున్నారు అని చెప్పి చాలా మంది చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వం వచ్చి రాగానే ఈ విషయం మీద దృష్టి పెట్టి వాళ్ళకి సత్వరమే పెన్షన్లు అందేలాగా చేస్తాము. బాబు గారు ఆల్రెడీ ముందే చెప్పారు, మూడు నెలల పెన్షన్ కూడా ఒకటేసారి వాళ్ళకి జమ చేయడం జరుగుతుంది, వాళ్ళ ఇంటి దగ్గరికే వచ్చి ఇవ్వడం జరుగుతుంది అని బాబు గారు మొన్న షూరిటీ ఇచ్చారు. కాబట్టి ప్రభుత్వం వచ్చి రాగానే వీరి పెన్షన్లన్నీ కూడా మేము అందజేసే ప్రక్రియని మొదలుపెట్టి చాలా తొందరగానే దాన్ని ముగిస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి హామీ ఇస్తూ మా ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉన్నాం.